కరీంనగర్ జిల్లా చింతకుంట రాజీవ్ గృహకల్ప కాలనీలో కాలనీవాసులు చెత్తను కాలనీలో ప్రవేశించే రహదారిలో రోడ్డుపై వేస్తున్నారు. అక్కడే నివసించే స్థానిక ప్రజలను అడిగితే మాకు చెత్త కుండీలు, చెత్త డబ్బాలు లేవని సమాధానం చెప్పారు. మున్సిపల్ అధికారులు స్పందించి చెత్త కుండీలను సమకూర్చాలి అని కాలనీవాసులు కోరుతున్నారు. స్థానిక మహిళా మండల అధ్యక్షురాలు స్వప్న ఈ సందర్భంగా మాట్లాడుతూ చెత్త వల్ల దోమలు ఎక్కువగా వస్తున్నాయని మరియు డెంగ్యూ వ్యాధి, విషజ్వరాలు సోకే ప్రమాదం ఉందని కాలనీ మహిళా కమిటీ ప్రెసిడెంట్ స్వప్న తెలిపారు. మా సమస్యలను మున్సిపల్ అధికారులు స్పందించి వెంటనే చెత్త కుండీలను వేయించాలి అని తెలిపారు.
లేదు. న్యూస్లో వేయడానికి, న్యూస్లో వేయడానికి TV channel.
Rajiv గృహకల్ప చింతకుంట గ్రామ పంచాయతీ పరిధిలో ఉండండి. నేను ఇక్కడ మహిళా కమిటీ ప్రజెంట్ చేస్తాను. నా పేరు కర్ణాల స్వప్న. ఈ కమాన్ దగ్గర ఉన్న చెత్త గత కొద్ది సంవత్సరాలుగా మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. చాలామంది వాళ్ళకు మేము ప్రజావాణిలో కానీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు మొన్న మున్సిపల్ కలిసింది, అది కూడా చెప్పినాం. ఎవరు కూడా మాకు ఈ చెత్తది ఎవరు కూడా చేయట్లేదు. వర్షాకాలం కారణంగా చెత్త ఎక్కడెక్కడ వాళ్ళ ఈ బ్లాక్లో పడేయాలంటే మరి అవుట్ సైడ్ మాకు ఏ సోర్స్ లేక మా చెత్త ఇక్కడనే వేస్తున్నారు. ఆ వర్షాకాలం కాబట్టి వాసన వస్తుంది, మురిగిపోయి మెదడు వ్యాపు, డెంగ్యూ జ్వరాలు, పిల్లలు ఆడుకుంటారు. ఇప్పుడు కమాన్ ముందు నుండి ఎవరన్నా వచ్చినా కూడా మాకు అంత అసహ్యంగా కనిపిస్తుంది. ఇటువంటి దుర్భర పరిస్థితి ఉన్నది మాకు రాజీవ్ గృహకల్ప అనేది. దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకొని దానికి ఒకటి ఏదైనా తగిన ఏర్పాటు చేయగలరని కోరుకుంటున్నాం.